Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి kakarakaya గ్రేవీ కర్రీ. kakarakaya అస్సలు చేదు లేకుండా ఇలా గ్రేవీ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు చేసే కర్రీ కంటే కూడా ఇది కొంచెం కొత్తగా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుందండి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ kakarakaya గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఈ kakarakaya గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడం కోసం ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలు, అలాగే మీడియం సైజు రెండు ఉల్లిపాయలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చినండి. తీసుకున్న కాకరకాయలని శుభ్రంగా కడిగి ఇలా రౌండ్గా తరిగి పెట్టుకోవాలి. మరీ సన్నగా కాకుండా మీడియంగా రౌండ్గా తరిగి పెట్టుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇంత సైజులో ఈ విధంగా తరిగి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా తరిగి పెట్టుకున్న ఒక్కొక్క kakarakaya ముక్కను తీసుకొని మధ్యలో ఉన్న వాటి గింజలు మొత్తం తీసేయాలి. తీసుకున్న కాకరకాయల అన్నిటినీ కూడా ఈ విధంగా రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత వాటి మధ్యలో ఉన్న గింజల్ని తీసేయాలి. ఇలా గింజలు తీసేసిన వాటిని నేనైతే ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, కాకరకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేయాలి, పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఇప్పుడు ఈ సాల్ట్ని పసుపుని kakarakaya ముక్కలు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చేయితోట ఇలా కలపడం ద్వారా మనం వేసుకున్న ఉప్పు పసుపు అనేది ముక్కలకి చక్కగా పడుతుంది. ఈ విధంగా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఈ కాకరకాయలని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఈ బాండీ స్టవ్ పై పెట్టుకొని ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. అదే స్పూన్తో ఒక స్పూన్ వరకు పచ్చి మినపప్పు వేసుకోవాలి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగైతే పప్పు చక్కగా వేగిపోతుంది. ఇందులోనే ఒక స్పూన్ వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలు వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ కంటే తక్కువగా మెంతులు వేసుకోవాలి. ఇలా మెంతులు వేసిన తర్వాత ఇందులోనే ఒక రెండు ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. ఒకటిన్నర స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. అన్నీ కూడా ఈక్వల్గా ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాము. నువ్వులను మాత్రం కొన్ని ఎక్కువగా వేసుకోండి. నువ్వులు కూడా పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించి పెట్టుకున్న తర్వాత ఈ పప్పు దినుసులన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పైన అదే బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయలకి ముందే ఉప్పు పసుపు పట్టించాం కదా, ఒకసారి బాగా కలిపి గట్టిగా పిండుకుంటూ ఈ kakarakaya ముక్కల్ని ఆయిల్లో వేయాలి. ఆయిల్ మామూలు వేడిగా ఉన్నప్పుడు మనం ఈ kakarakaya ముక్కలు వేసుకోవాలి. kakarakaya ముక్కల్లో ఉన్న వాటర్ అంతా కూడా మన బౌల్లోనే ఉండిపోయింది. గట్టిగా పిండి వేసుకోవాలి. కాకరకాయలో ఉన్న చేదంతా కూడా ఆ వాటర్ తోటే పోతుందండి. ఇలా గట్టిగా పిండిన kakarakaya ముక్కల్ని ఆయిల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, kakarakaya ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడేటప్పుడు ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేయాలి. తర్వాత సన్నగా పొడవుగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే తరిగి పెట్టిన పచ్చిమిర్చిని కూడా వేసి ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. మనం కాకరకాయలు వేయించుకున్న ఆయిల్లోనే ఈ పోపు వేసుకోవాలి. మీకు ఒకవేళ ఆయిల్ తక్కువగా అనిపించినట్లయితే ఇంకొక స్పూన్ వరకే యాడ్ చేయండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న kakarakaya ముక్కలు వేసి మనం వేసుకున్న పోపు అనేది ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నింటిని కూడా మిక్సీలోకి తీసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని kakarakaya ముక్కలు కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ పప్పుల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పప్పులను ఆల్రెడీ వేయించి మనం పొడి చేసుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకునే పని ఉండదు. ఇలా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో కారం వేసుకోవాలి. కారం ఒక స్పూన్ వరకే యాడ్ చేయండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఈ కర్రీ కోసం చింతపండును ముందే నానబెట్టి పెట్టుకోవాలండి. మీడియం సైజు ఒక చింతపండుని ఇలా ముందే నానబెట్టి పెట్టుకొని ఆ చింతపండులోని గుజ్జునంతా కూడా వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ చింతపండు గుజ్జునంతా తీసిన తర్వాత ఇప్పుడు పప్పు దినుసులు ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసి పులుపుని సరిచూసుకొని ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. పులుపుకి సరిపడా వాటర్ పోయాలి. ఇలా కొన్ని వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పులుసు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులో కొంచెం బెల్లం ముక్క వేసుకోండి. ఈ గ్రేవీ ఉడికి కొంచెం దగ్గర పడిన తర్వాత ఇందులో కర్రీకి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇది ఇంకాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికి ఇలా దగ్గర పడిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూడండి ఫ్రెండ్స్, మనకి గ్రేవీ ఇంత తిక్కుగా ఉంటే సరిపోతుందండి. అది చల్లారిన తర్వాత ఇంకా దగ్గర అవుతుంది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని అంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ kakarakaya పులుసు కూర అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా కాకరకాయలతో ఇలా చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. పులుపు, కారం, మసాలాల ఫ్లేవర్లు అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయి కూర చాలా టేస్టీగా ఉందండి. ఇలా చేసి పెట్టినట్లయితే kakarakaya అంటే ఇష్టపడని వారికి కూడా ఈజీగా టేస్టీగా తినేస్తారు. చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మరి ఈ సింపుల్ అండ్ టేస్టీ kakarakaya curry మీకు నచ్చిందా? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ kakarakaya curry రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.